అందరికీ నమస్కారం. నేడు ఈ పాత్రికా సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఎర్రగొండపాలెం వైసీపీ శాసనసభ్యులు తాటిపత్రి చంద్రశేఖర్ గారు నిన్న జనసేన పార్టీ నిర్వహించిన రాష్ట్ర కార్యవర్గ సమావేశం సంబంధించి ఆయన మా సమావేశానికి వచ్చి ఆయనే స్వయంగా ఆ సమావేశంలో పాల్గొన్నట్టు అక్కడ జరిగిన విషయాలు మక్కి మక్కిగా చూసి చెప్పి మాట్లాడినట్టు మాట్లాడినారు మీడియా ముఖంగా. నేను వారికి ఒకటే అడుగుతున్నా, మీరు ఆ సమావేశాన్ని నిర్వహించారా? మీరు వైసీపీనా జనసేననా? ఏదో సోషల్ మీడియాలో వచ్చిన మాటలను మీరు దాన్ని నిజం చేయడానికి లేక విమర్శలు చేస్తే పోద్ది కదా ఏదో ఒకటి అని ఉదయం లేస్తే మీడియా ముఖంగా కూర్చుకొని కూర్చొని ఏదో ఒక విమర్శలు చేయడానికి ఒక కాలయాపనగా పెట్టుకున్నట్టు ఉంది చంద్రశేఖర్ గారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి చంద్రశేఖర్ గారు, మీరు మీరు ఒక శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి మీ ఎర్రగొండపాలెం కోసం మీరు అసెంబ్లీకి వెళ్ళి ఏ రోజు ఏం మాట్లాడినారు, మీరు మీరా మీ నియోజకవర్గ ప్రజల కోసం ఏం కోరి తెచ్చుకున్నారు, అక్కడ సమస్యల మీద మీరు ఏం పోరాటాలు చేసినారు, మీకు నియోజకవర్గ ప్రజలు ఎర్రగొండపాలెంలో గెలిపిస్తే మీరు ఆ గెలుపుని సార్థకం చేసి అక్కడ ప్రజల అభివృద్ధి, ఆ ప్రాంత అభివృద్ధి, ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం అసెంబ్లీకి వెళ్ళి పోరాడి నిధులు తీసుకొని వచ్చి ఆ ప్రాంత అభివృద్ధి చేయాల్సింది వదిలేసి కేవలం మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భజన కొట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం మీరు తప్పుడు విధానాలు ఎత్తుకొని ఈరోజు అధికార పార్టీ మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మీరు పదే పదే జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద లేదా అధికార పార్టీ మీద తప్పుడు విమర్శలు చేస్తే ఊరుకునే పరిస్థితి ఇకపై ఉండదు, ఖచ్చితంగా చెప్తున్నాం. మీరు గతంలో కూడా మా అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి గురించి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అనే గౌరవం లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడారు. మేము ఒకవేళ ఆ విధంగా మాట్లాడాలనుకుంటే మీకు గారు అని సంబోధించాల్సి సంబోధించాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీరు పదే పదే మరోసారి కానీ మాట్లాడితే జనసేన జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, అధికారం పక్షం మీద ఎప్పుడైనా విమర్శలు చేస్తే మీకు మాత్రము ఇకపై ఈ ప్రాంతంలో తిరగబో బోనివ్వమని స్పష్టంగా చెప్తున్నాము. మీరు పదే పదే తప్పుడు సమాచారం, తప్పుడు ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా ప్రయత్నిస్తే మాత్రం ఊరుకునే పరిస్థితి ఉండదు. తాటిపత్రి చంద్రశేఖర్ గారు, మీరు ఒక మాట అంటున్నారు, నిన్న కార్యవర్గ సమావేశంలో ఎమ్మెల్యేలు ఈ విధంగా చేస్తే మీరు ఏం పట్టించుకోలేదు అని మా నాయకుడు ఏం మాట్లాడారో, ఏం చెప్పారో సమావేశంలో హాజరైన జనసేన పార్టీ నాయకులుగా తెలుస్తుంది. వారు ఏ విధంగా మాకు దిశానిర్దేశం చేశారో, రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల మంచి కోసం మేలు కోరుకునే వ్యక్తిగా మహిళల పట్ల ఏ విధంగా బాధ్యతగా మెలగాలో, ఎలా ఎలాంటి దిశానిర్దేశం చేశారో అక్కడ ఉన్న సమావేశంలో ఉన్న రాష్ట్ర నాయకులందరికీ తెలుసు. మీరు గత ప్రభుత్వంలో సిగ్గు శరం లేకుండా ఎమ్మెల్యేలు, ఎంపీలు దారిన పోయే ప్రతి ఒక్క కార్యకర్త ఆడవాళ్ళ పట్ల మీరు ప్రవర్తించిన తీరు ఈరోజు మీకు రాష్ట్ర ప్రజలు పదకొండుకు కుదించారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా కల్పించలేదు. అది మీ స్థాయి. మా పార్టీకి పార్టీనా జనసేన పార్టీ అదొక పార్టీ, అదొక వాళ్ళు ఒక నాయకులు అన్నారు. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు మమ్మల్ని బ్రహ్మరథం పట్టారు. మేము అధికారంలోకి వచ్చాము. మా పార్టీ పార్టీ కాబట్టే మనం మంచి చేస్తాం కాబట్టే ఈ రాష్ట్ర ప్రజలు మమ్మల్ని అధికార పక్షంలో కూర్చోబెట్టి మీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఇంకా సిగ్గు లేకుండా మీరు గెలిచిన పదకొండు మంది అసెంబ్లీకి వచ్చి ఆ నియోజకవర్గ ప్రజల కోసం ఏదైనా పాటు పడతారంటే సిగ్గు శరం వదిలేసి మీరు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసము చిడత భజనలు కొట్టుకుంటూ మాట్లాడుతున్నారు. వ్యక్తిగత విషయాలకు వెళ్తే మాత్రం చంద్రశేఖర్ గారు స్పష్టంగా ఇది హెచ్చరిస్తున్నాము. మేము కూడా మీ యొక్క వ్యక్తిగత విషయాలను బట్టబయలు చేయాల్సిన అవసరము సందర్భం ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. రాజకీయంగా మాట్లాడండి, రాజకీయంగా పాలనా పరంగా ఏమైనా లోపాలు ఉంటే చూపించండి, అంతే తప్ప మీరు పార్టీని విమర్శించే అర్హత మీకు ఎక్కడి నుంచి వచ్చింది? మీరు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఉన్మాదుల్ని వేసుకొని ప్రజల మీద దాడులు చేస్తూ నిన్నటి నిన్న మీ పార్టీ నేత సిగ్గుశరం వదిలేసి మీడియా ముఖంగా మాట్లాడలేని లకారాలతో పరుష పదజాలం వాడి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడిన పరిస్థితి మీకు సిగ్గు అనిపిస్తుందా లేదా? గత ప్రభుత్వంలో ఎవరైనా ఎప్పుడైనా అట్లా మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయా? ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్షంలో ఉండి తప్పుడు కూతలు, తప్పుడు విధానాలు. అసలు మేం చెప్తున్నాము, మీది ఒక పార్టీ, మీకు అసలు సిగ్గుందా? మీ పార్టీలో ఉన్నది అందరూ ఉన్మాదులే. మీ నాయకుడి దగ్గర నుంచి దాని పాలు ఫాలో అయ్యే ప్రతి కార్యకర్త ఉన్మాదుల్లా ప్రవర్తిస్తున్నారు. ఏమంటారు? రపరప నరికేస్తామా? రిజల్ట్ వచ్చిన ఒక గంటలో స్టార్ట్ చేస్తారా? ఊచకోతలేనా? మీకు ప్రజలు మళ్ళీ పప్పం కడతారని, మళ్ళీ మళ్ళీ పట్టం కడతారని మీరు అనుకుంటున్నారా?
మీరు మాట్లాడే తీరు, మీరు ప్రవర్తించే తీరు ఈ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా చూస్తున్నారు. మీరు మాత్రం మరోసారి తప్పుడు ప్రచారము, తప్పుడు సమాచారం, ప్రజల్ని తప్పుదోవ పట్టించే పరిస్థితి మాత్రం ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాము, జనసేన పార్టీ జన సైనికులు ఎవరు కూడా ఏ మాత్రం ఉపేక్షించరు. మరోసారి పవన్ కళ్యాణ్ గారి గురించి, జనసేన పార్టీ గురించి మాట్లాడితే ఖబర్దార్ చెప్తున్నాము, జాగ్రత్త. ఈ విషయాన్ని తెలియజేస్తూ ప్రజలకు కూడా మేము ఒకటే చెప్తున్నాము, తప్పు ఎవరు చేస్తున్నారు, మంచి ఎవరు చేస్తున్నారు మీరు స్పష్టంగా చూస్తున్నారు. నిన్నటికి నిన్న ముఖ్యమంత్రి గారి గురించి అంబటి రాంబాబు గారు మాట్లాడిన పదజాలం మనం చూసాము. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఉన్న హిందువులందరూ ఆరాధ్య దైవంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు విషయంలో ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారండి మీరు. సిగ్గుందా అండి కొంచెమైనా? ఎంతమంది హిందువుల మనోభావాల్ని దెబ్బతీశారు మీరు. కల్తీ చేయలేదు, కొవ్వు లేదంటున్నారు. అసలు అది నెయ్యే కాదని రిపోర్ట్స్ ఇస్తున్నాయి. మీకు అనిపించడం లేదా? సిగ్గు అనిపించడం లేదా మీకు? మీరు తప్పు చేసి కింద పడ్డ పై చేయి మాదే అని మీరు బెదిరింపులు, ఇలా మీడియా సమావేశాలు పెట్టుకొని టైం పాసులు చేసుకుంటూ చెప్తున్నాము, పద్ధతి మార్చుకోండి. మార్చుకోకపోతే మిమ్మల్ని ఎలా మార్చాలో మాకు కూడా తెలుసు. ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.